నమస్తే, welcome to TV4 Telugu news. Siddipet జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామంలో జడ్పిహెచ్ఎస్ పాఠశాలలో ప్రపంచ కళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులు వారి కళా నైపుణ్యంతో చిత్రాలను వేసి ప్రదర్శించారు. విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయని చిత్రకళాకారుడు మల్లికార్జున్ తెలిపారు. పాఠశాలలో ప్రదర్శించిన చిత్రాలను విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు సందర్శించారు, తిలకించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు నరసింహాచారి, రాజు, వనజ, శైలజ, మల్లికార్జున్ పలువురు పాల్గొన్నారు.
ఫ్రేమ్స్ అయితే బాగుంది.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రామక్కపేట పాఠశాలలో ప్రపంచ కళా దినోత్సవం విద్యార్థులు నిర్వహించడం జరిగింది. ఆర్ట్ టీచర్ మల్లికార్జున్ సహకారంతో విద్యార్థులు 60 చిత్రాలు గీసి ఈ ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. దేశ నాయకులు చిత్రాలు, వాతావరణ, పర్యావరణం, మద్యపాన నిషేధం, స్త్రీ మహిళా శక్తి, దేవతామూర్తుల చిత్రాలు గీసి ఈ ప్రదర్శన ఉంచారు. ఈ ప్రదర్శన 3 రోజుల పాటు ఈ ఆర్ట్ ఎగ్జిబిషన్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ పట్టణ గ్రామ ప్రజలు విజయవంతం చేయాలని కోరుతూ ప్రతి ఒక్కరికి ప్రపంచ కళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదములు.